ఒకప్పుడు నల్గొండ జిల్లాలోని చిన్న గ్రామమైన వెంకటాపురంలో రామయ్య అనే బ్రాహ్మణుడు నివసించేవాడు. అతను సాధువుగా ఉండేవాడు, వేదపారాయణం చేస్తూ, గ్రామస్థులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ జీవించేవాడు. అతని భార్య సీతమ్మ కూడా అతనిలాగే వినయంగా, దాతృత్వంతో ఉండే తాత్కాలిక జీవనాన్ని గడిపింది. రామయ్య చిన్న గుడిలో అర్చకుడిగా పనిచేసేవాడు. దానితో వచ్చిన తినుబండారాలతోనే వారు తమ జీవనం సాగించేవారు. సంపద లేకపోయినా ధర్మాన్ని వదలకుండా జీవించడం అతని జీవిత సిద్ధాంతం. ఒకరోజు గ్రామానికి వచ్చిన ఓ సంపన్న వాణిజ్యవేత్త గుడిలో పూజ చేయించి రామయ్యకు మంచి డబ్బు ఇవ్వబోతున్నాడు. కాని రామయ్య ఆ డబ్బును అంగీకరించలేదు. నాకు ధర్మం ముఖ్యం, ధనానికి తక్కువ లేను కాని దానికి బానిసను కాదు, అన్నాడు రామయ్య. ఇది విని వ్యాపారి ఆశ్చర్యపోయాడు. ఇలాంటి మనిషిని ఈ రోజుల్లో చూడడం అరుదు, అన్నాడు. ఆ వ్యాపారి ఆ గ్రామంలో ఒక వృద్ధాశ్రమం నిర్మించాలనుకున్నాడు. రామయ్యను సంప్రదించి, మీ ఆశీర్వాదంతో నేను దీన్ని నిర్మించాలనుకుంటున్నాను, అన్నాడు. వృద్ధాశ్రమం నిర్మాణం పూర్తి అయిన తరువాత గ్రామంలో ఉన్న అనాథ వృద్ధులకు ఆశ్రయం లభించింది. రామయ్య ప్రతిరోజూ వారి వద్దకు వెళ్లి శాంతి గీతాలు పాడేవాడు, వేదమంత్రాలు చదివి వారికి ధైర్యం నూరిపోసేవాడు. కాలం గడిచింది. రామయ్య వృద్ధుడయ్యాడు. ఒకరోజు అతను నిద్రలోనే మృత్యువాత పడ్డాడు. అతని అంత్యక్రియలు గ్రామస్థులంతా కలిసి ఘనంగా నిర్వహించారు. రామయ్య లేని జీవితం మొదట గ్రామానికి శూన్యంగా అనిపించింది. కాని అతని ఆశయాలు, ధర్మబోధనలు గ్రామ ప్రజల జీవితాల్లో అల్లుకున్నాయి. అతని పేరు మీద గ్రామ పాఠశాలకు శ్రీ రామయ్య గురుకులం అని పేరు పెట్టారు. అంతేకాదు, ప్రతి సంవత్సరం అతని జయంతిని ధర్మదినోత్సవం గా నిర్వహిస్తూ ధర్మం, నిజాయితీ విలువలు పిల్లలకు నేర్పిస్తున్నారు. ఇది ఒక గ్రామ బ్రాహ్మణుని జీవితం, సంపదతో కాదు, సత్యంతో, ధర్మంతో నిండినది. చిన్నదైనా ఈ కథ మనకు గొప్ప సందేశం ఇస్తుంది. మనం ఎన్ని కష్టాల్లో ఉన్నా ధర్మాన్ని వదలకూడదు.